అందరికీ నమస్కారం. మరి భూదేవి నగర్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా ఆడబిడ్డలందరూ ఇంత చలిలో ఇంత ఓపిక వచ్చి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. ఇళ్లలో మీరు భోజనం చేస్తుంటే లాక్కొని వచ్చిన మిమ్మల్ని, ఇంకా సగం మంది తిననట్టే ఉన్నది, అంతేనా? కానీ మంచిగా పాలమూరు స్టైల్లో రొట్టెలే ఉన్నాయి. ఏ ఇంట్లో చూసినా కూడా రొట్టెలు మటన్ కూరనే కనబడ్డది నాకైతే ఎక్కడ చూసినా కూడా, అంతేనా? అయితే ఇక్కడ భూదేవి నగర్ ప్రజలందరికీ నిజంగా చేతులెత్తి మొక్కాలే మీ ఓపికకు. 40 ఏండ్ల నుండి ఒక దిక్కు పట్టాలు, ఇంకో దిక్కు రోడ్డు, మధ్యలో చిన్నగా గుడిసెలు ఉన్నాయి. చూస్తుంటేనే నిజంగా గుండె తరుక్కపోతుంది. నేను మొదటిసారి చూసిన ఇట్లాంటి పరిస్థితి. అంటే నేను ఇక్కడికి మల్కాజ్గిరికి ఎప్పుడు రాలేదు, అసలు ఏ ఊర్లో కూడా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి నేను చూడలేదు. మళ్ళీ వస్తుంటే మధ్యలో దాదాపుగా మూడు ఇండ్లలో కూడా ఆగి చూస్తే ఒక ఆడబిడ్డకు మొత్తం ఇట్లా మొహం కొట్టుకపోతే పైకెళ్ళి కిందికి కుట్లేసి ఉన్నారు. చాలా దారుణంగా ఉంది. ఇంకొక దగ్గర ఒక ఆడబిడ్డ బయటికి, ఇక ఎందుకంటే ఇక్కడ కంప్లీట్ గా బాత్రూమ్స్ లేవు, స్నానం చేసే వసతి లేదు, అవతలి ఇవతలికి పోయే వసతి లేదు. కాబట్టి ఆడబిడ్డలు పట్టాలు దాటిపోతుంటే మరి ఇద్దరు ఆడబిడ్డలు కూడా ప్రాణాలు కోల్పోయిన విషయం చూస్తే అసలు ఎక్కడున్నాం మనము, ఇదేమన్నా హైదరాబాదా బీహారా అర్థం కానటువంటి పరిస్థితి అనిపిస్తుంది. చాలా బాధగా ఉంది. మళ్ళీ ఈ లిస్టు చూస్తేనేమో అందరు నాయకులు వచ్చిపోయారు, ఒక్కరని కాదు, ప్రతి ఒక్క నాయకులు ఏ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అందరు వచ్చిపోయారు. అయినా మీరు ఇట్లా ఉండడం అన్నది నిజంగా చాలా విచిత్రం అనిపిస్తుంది నాకైతే. అయితే ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతాము, ఇక్కడ వచ్చిన నాయకులు అందరూ పెద్ద పెద్దోళ్ళు, అందరూ మగవాళ్ళే వచ్చిపోయినరు. ఇవాళ మీ ఆడబిడ్డగా నేను వచ్చిన, మీ దుఃఖం నాకు అర్థమవుతుంది, మీ బాధ నాకు అర్థమవుతుంది. ఒక్కరోజు మీ లెక్క ఉండాలంటే కష్టం, బతకలేరు. కాబట్టి మీ బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే, మనకి ఏదైతే శాశ్వతంగా ఇల్లు కావాలో దానికోసం వేరే ఉపాయం చెప్తా నేను. కానీ ఇమీడియట్ గా మాత్రం ఖచ్చితంగా మా ఆడబిడ్డలు స్నానం చేయడానికి బాత్రూంలకు పోవడానికి తెలంగాణ జాగృతి తరఫున ఒక ఆరు బాత్రూమ్లు ఇమీడియట్ గా మాత్రం మేము ఇక్కడ కట్టించేస్తాం. ఎందుకంటే ఈ ప్రభుత్వాల కోసం కొట్లాడితే, ఈ ప్రభుత్వాలతో చేస్తే కొద్దిగా టైం పట్టొచ్చు. కానీ ఆ లోపల మాత్రం రేపంటే రేపు, మాక్సిమం ఎల్లుండి లోపల పని స్టార్ట్ చేసి ఇక్కడ బాత్రూంలు ఆడబిడ్డలకు కట్టిస్తాం. దాంతో ఏంటంటే మన మర్యాద, మన పరువు మనం కాపాడుకునేటటువంటి ఆస్కారం ఉంటది. వస్తుంటే అన్నదమ్ములు మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది. వయసులో ఉండేటటువంటి మగపిల్లలైనా తల్లి అయినా అందరూ కలిసి ఒకే దగ్గరికి బహిర్భూమికి పోవాలంటే నిజంగా చాలా చాలా అనాగరికంగా, చాలా బాధాకరంగా అనిపిస్తున్నది. నిజంగా మీ దుఃఖం ఎవరికి రావద్దు. 40 ఏళ్ళ నుంచి ఇంత దుఃఖం ఉందంటే అది మామూలు విషయం కాదు.